హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు త్వరలో రెండు డిఏలకు మోక్షము, ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వము జనవరి 2024కు సంబంధించి, అలాగే జూలై 2024కు సంబంధించి అండ్ జనవరి 2025కు సంబంధించి డిఏలను పెండింగ్లో అయితే ఉంచింది. సో 2024 డిఏను కేంద్రం 4% ప్రకటించగా రాష్ట్ర ప్రభుత్వము, సో కేంద్రం 1% ప్రకటిస్తే రాష్ట్ర ప్రభుత్వము 0.91% అయితే ప్రకటించాల్సి ఉంటుంది. సో ఈ లెక్కన మనం చూసుకున్నట్లయితే 4 ఇంటూ 0.91 అంటే 3.64% ప్రకటించాల్సి ఉందన్నమాట రాష్ట్ర వాటా. అలాగే జూలై 2024 డిఏని కేంద్రం 3% ప్రకటించగా రాష్ట్రం వాటా ఎంతనే చూద్దాము. 3 ఇంటూ 0.91% అంటే 2.73% అన్నమాట. జనవరి 2025 డిఏను కేంద్రం 2% ప్రకటించగా రాష్ట్రం వాటా వచ్చేసి 2 ఇంటూ 0.91 అంటే 1.82% ప్రకటించాల్సి ఉందన్నమాట. అంటే మనకు ఈ యొక్క డిఏలను వీటిలో కనీసం రెండింటినైనా సరే, సో కేంద్ర ప్రభుత్వం వీటన్నిటిని ప్రకటించింది. అలాగే ఇతర రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, అలాగే మహారాష్ట్ర వంటి తదితర రాష్ట్రాలు ఈ 3 డిఏలను కూడా వెంటనే కేంద్రం ప్రకటించిన వెంటనే కొద్ది రోజులు, కొద్ది వారాలు లేదా కొద్ది నెలల్లోనే ప్రకటించేశాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్క డిఏను కూడా ప్రకటించలేదు. అలాగే ఒక డిఏ అరియర్ని కూడా ఇంతవరకు ప్రకటించిన దాఖలాలు, అంటే రిలీజ్ చేసిన దాఖలాలు అయితే లేవన్నమాట. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ యొక్క పెండింగ్ డిఏలు ఏవైతే ఉన్నాయో ఇవి కుప్పల్లా పేరుకుపోతున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఉద్యోగ పెన్షన్లు కనీసం 2 డిఏలనైనా ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నారు. ఎందుకంటే పెరుగుతున్న ధరల దృష్ట్యా వీటిని ప్రభుత్వము ప్రకటించకపోతే వీటి తాలూకా అరియర్స్ అంటే జనవరి 2024 నుంచి అప్లికబుల్ కావాల్సినటువంటి 3.64% డిఏ అనేది మనకు దాదాపుగా 2025 జూలై వచ్చేసింది. అంటే సంవత్సరంన్నర పైన గడిచిందనమాట. ఇంకా గడిచే కొద్దీ వీటి తాలూకా అరియర్స్ భారం పెరిగిపోతూ ఉంటుంది. ప్రభుత్వం పైన భారం పెరుగుతుంది. అలాగే సగటు ఉద్యోగి కూడా పెరుగుతున్న ధరలను ఆధారంగా చేసుకుని ధరల దృష్ట్యా ఆర్థికంగా అయితే చాలా తీవ్ర నష్టపోతాడు. కాబట్టి వీటికి సంబంధించినటువంటి ఈ యొక్క 2 డిఏలను ప్రకటించి వీటి తాలూకా ఎరియర్స్‌ను కూడా సకాలంలో చెల్లించాలని కోరుతున్నారు. ఇవే కాకుండా మనం గతంలో చూసుకున్నట్లయితే 2018 నుంచి కూడా ఇప్పటి వరకు 2025 వరకు ప్రకటించాల్సిన డిఏలు, పెండింగ్‌లో ఉన్న డిఏలు వీటన్నిటిని కలుపుకొని డిఏ అరియర్ అమౌంటే దాదాపుగా ఒక్కొక్క ఉద్యోగి 2 నుంచి 4-5 లక్షల వరకు కూడా పెండింగ్‌లో అయితే ఉంది. సో, వీటి తాలూకా ఈ అరియర్స్ ఎప్పుడు చెల్లిస్తారో తెలియని పరిస్థితి నెలకొంది. యాక్చువల్‌గా జీవోలో ఏమో 3 సమాన వాయిదాల్లో చెల్లింపులు చేస్తారు అని చెప్పేసి ఉంటుంది. కానీ ఆ చెల్లింపులు అయితే ఆచరణలో జరగటం లేదనే వాస్తవము అందరికీ తెలిసిందే. ఒక డిఏ, డిఆర్ అమౌంట్ విడుదల చేస్తేనే ఉద్యోగ పెన్షనర్‌కు ఆర్థికంగా కోలుకోగలుగుతారు అన్నమాట. అంత అమౌంట్ అయితే పెండింగ్‌లో పెట్టేసింది, బకాయిలో పెట్టేసింది. వీటి తాలూకా ఇంట్రెస్ట్ కూడా ఏమి రాదు కాబట్టి ప్రభుత్వము వీటిని సకాలంలో చెల్లించాలి. అలాగే ఈ 2 డిఏలను ప్రకటించాలని అయితే కోరుతున్నారు. మరి ఈ యొక్క ప్రభుత్వము జనవరి 2024 డిఏ 3.64%, అలాగే జూలై 2024 డిఏ 2.73%, ఈ రెండింటిని కలిపి మనకు ప్రకటించాలని చెప్పేసి 6.41% అయితే వస్తుంది. సో, వీటిని ప్రకటించాలి జీవో ద్వారా అయితే అని చెప్పేసి కోరుతున్నారనమాట. ఇటీవలే తెలంగాణ ప్రభుత్వంలో కూడా ఒక డిఏను ప్రస్తుతానికి ఒక డిఏను ప్రకటించి 2023 జనవరి డిఏను ప్రకటించి తర్వాత 2023 జూలై డిఏను మరొక 6 నెలల తర్వాత అప్లికబుల్ అయ్యి, అంటే ఈ ఇయర్ ఎండ్ డిసెంబర్లోగా అప్లికబుల్ అయ్యేలాగైతే ఇచ్చారనమాట. డిఏ జీవో జారీ చేయడం జరిగింది. సో, ఇదే నేపథ్యంలో ఉద్యోగులకి, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి కూడా ఈ యొక్క డిఏ అరియర్ అమౌంట్ ఏదైతే ఉందో, డిఏ ప్రకటించాల్సిన అమౌంట్, వీటి తాలూకా అరియర్స్‌ని కూడా సకాలంలో చెల్లించే బాధ్యత ప్రభుత్వము త్వరగా నెరవేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఈ మేరకు ఆ దిశగా ఉద్యోగ సంఘాలతో స్వయంగా ముఖ్యమంత్రి గారు ఈ నెలాఖరులో భేటీ కానున్నారన్నమాట. సో, వీటి తాలూకా డిఏ ప్రకటించాల్సిన డిఏ గురించి, అలాగే వీటి తాలూకా అరియర్స్ అమౌంట్ గురించి కూడా చర్చించే అవకాశం అయితే ఉంది.
అలాగే గతంలో ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టో మరియు ఎన్నికల ప్రచారంలో భాగంగా స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ఈ యొక్క మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు డిఏలు మేము ఇస్తాము, టీఏలు మేము మా ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది, బాధ్యత మాది అని చెప్పి ఇప్పుడు దాదాపుగా ఒక సంవత్సరం గడువు తీసుకొని కూడా ఇంకా ప్రకటించకపోతే ఈ ఎఫెక్ట్ అనేది ప్రభుత్వానికి తీవ్రంగా కనిపించే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే ఉద్యోగులు పెన్షన్లు తలుచుకున్నట్లయితే ప్రభుత్వాలు కూడా మారిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అదెలా అంటే మనకు టోటల్ ఓవరాల్గా ఏపీ ఎలక్షన్స్లో ఎంప్లాయీస్దే కీలక పాత్ర అన్నమాట. సో ఎంప్లాయీస్ ఏ వైపు ఉంటే ప్రభుత్వం కూడా ఆ వైపు ఉంటుందనే వాస్తవం మనకు మొన్ననే తేలింది. సో ఆ ప్రకారంగానే గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం అయితే అధికారంలోకి రావటం జరిగిందనమాట. సో మొత్తానికైతే కూటమి ప్రభుత్వం ఉద్యోగులు అడగకుండానే ఈ యొక్క డిఏలు వీటన్నిటిని ప్రకటిస్తుందని ఆశించి ఉద్యోగులైతే మద్దతు తెలిపారు. కాకపోతే ఇంకా ప్రభుత్వం వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో కీలక నిర్ణయాలు తీసుకోవడంలో తీవ్ర జాప్యం అయితే చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇకనైనా ప్రభుత్వం మౌనం వీడి ఎట్టకేలకు ప్రభుత్వ ఉద్యోగులకు చెందాల్సినటువంటి యొక్క ప్రయోజనాలు, బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో వాటిని సకాలంలో ఇవ్వాలి. అలాగే ఎంత లేదన్నా మరొక 2 నెలలు గడిచిన తర్వాత ఆగస్టు లేదంటే అక్టోబర్, సెప్టెంబర్ లేదా అక్టోబర్లో, సెప్టెంబర్లో కానీ కేంద్ర ప్రభుత్వం మరొక డిఏని ప్రకటించే అవకాశం ఉంది. సో అక్కడికి మనకు జూలై 2025 వరకు కూడా డిఏలు అయితే పెండింగ్లో ఉంటాయి. మొత్తం 4 డిఏలు అయితే పెండింగ్లో ఉంటాయి. సో కాబట్టి ప్రభుత్వం కూడా ఈ యొక్క భారాన్ని తగ్గించుకునేలాగా ఈ 2 డిఏలను వెంటనే ప్రకటించాలని అయితే ఉద్యోగ పెన్షనర్స్ ఆశిస్తున్నారు.